నమస్కారం లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి ప్రియ సఖులు ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు వాణిశ్రీ కలం పేరుతో రచించిన కామేశ్వరమ్మ కాశయాత్ర అనే ఓ చక్కటి కథను విందామండి ఈ కథ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది ఇక కథ మొదలుపెట్టిస్తున్నానండి కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకు ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జెంటుగా గుంటూరు రమ్మని చెప్పింది పెద్ద కొడుకు సుబ్బారావు ఫార్మసిస్టుగా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు రెండో వాడు శంకర్ చెన్నై ఎన్నూరు అశోక్ క్లీండ్లో మెకానికల్ ఇంజనీర్ మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణపట్నం పోర్టులో ఉద్యోగంలో ఉన్నాడు ఏంటమ్మా అర్జెంటు ఆరోగ్యం బాగాలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదులే రండి చెప్తాను అంది సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే పక్క పోర్షన్లు అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళింది టెస్టులు చేసి క్యాన్సర్ అని గుర్తించారు సుబ్బారావు తల్లిని ఏలూరు తీసుకువెళ్ళి ఎర్లీ స్టేజ్లో బయటపడిన క్యాన్సర్కి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది సుబ్బారావు తల్లిని తన దగ్గరే ఉండిపొమ్మన్నాడు కామేశ్వరమ్మ వింటేనా ముగ్గురు కొడుకులున్నా ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండడానికి అలవాటు పడింది నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ దగ్గర సొంత ఉంది ఒక పోర్షం సీత కద్దెకిచ్చి మరొక దానిలో ఉంటుంది మీ ఇళ్లలో నాకేం తోస్తుందిరా గుంటూరులో అంతా మన ఉన్నారు మంచికి చెడుకి ఆసరాగా ఉంటారు బంధువులకు శుభకార్యాలకు అశుభ కార్యాలకు వెళ్ళొస్తూ ఉంటేనే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటి సాకులు చెప్తూ ఉంటుంది తల్లి ఎందుకు రమ్మనదో జబ్బు తిరగబెట్టిందో ఏమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు వచ్చారు కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది మీకు సొంటి శేషమ్మ తెలుసుగా అగ్రహారంలో మా ఇంటి పక్కనే ఉండేది ఒకటో క్లాస్ నుంచి నాతో పాటు చదువుకుంది పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు ఇప్పుడు కాశీలో ఆశ్రమంలో చేరింది చివరిదాకా అక్కడ గడుపుతుందిట కాశీలో కన్ను మూస్తే సరాసరి కైలాసానికి పోతారడు కదా అందుకు కామేశ్వరమ్మ చెప్పుకుపోతోంది సరేనమ్మ ఈ శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావు మమ్మల్ని అర్జెంటుగా రమ్మంది ఎందుకు పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంతో అడిగాడు అదేరా నేను చెప్పబోతున్నది నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటున్నది షుగర్ జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం మొక్క ఉన్నట్లేను చీమలు చేరినట్లు జబ్బులు చేరతాయని డాక్టర్ చెప్పాడు గుండెపోటొస్తే నిమిషాల్లోనే ప్రాణం పోతుంది అందుకే నేను కాశీకి పోయి శేషం ఉండున్న ఆశ్రమంలో చేరతాను చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుని సేవించుకుంటాను అక్కడే చచ్చిపోయి సరాసరి కైలాసానికి పోతాను చెప్పింది కామేశ్వరమ్మ రూపం శివోహం శివోహం ఎంతో శుభవార్థమైనట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు సరేనమ్మా నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అట్లాగే చెయ్యి ముక్త కంఠంతో అన్నారు వాళ్ల ముఖాలు సంతోషంతో వెలిగిపోయాయి తల్లి కాశీకి పోయి అక్కడే చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి నగరపాలెం సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరుతో ఉంది పెంకుటిల్లు పాతపడింది దానికేం విలువలేదు కానీ వందల గజాల స్థలానికి వాల్యూ ఉంది హాట్ కేక్లా అమ్ముడుపోతుంది ఇంతకాలం ఈ ఇల్లు అమ్మేద్దాము మా దగ్గరికి వచ్చి ఉండు అంటే ససేమిరా అంటోంది ఇప్పుడు ఇక తల్లి కాశీకి పోతే ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురు పంచుకోవచ్చు అనుకున్నారు కాశీలో ఆశ్రమానికి నెల నెల డబ్బు కట్టాలి కదా ఇంకా నాకు మందు మాకులకు డబ్బు అవసరం ఉంటుంది కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు పునస్కారాలు కళ్యాణాలు వగేర చేయిస్తేనే కదా పుణ్యం దక్కేది మీరు ముగ్గురు నెల నెల తల ఒక పదివేలు నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి ఫోన్లో ఇంత వివరంగా చెప్పటం కుదరదు కనుక మిమ్మల్ని రమ్మన్నాను అంది అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు పక్కకు పోయి గుసగుసలాడుకున్నారు ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికే తెలియాలి అంతకాలం డబ్బు పంపాలా ఇదేం ఫిట్టింగు అమ్మ నువ్వు ముసలమ్మ అయిపోయినా చింత చచ్చిన పులుపు చావనట్లు నీకు కోరికలు చావలేదు కాశీయాత్రకు పోయి తిరిగి రావాలి కానీ అక్కడ ఆశ్రమంలో చచ్చేదాకా ఉండటం ఏంటి ఆ శేషమ్మ పిచ్చిదాన్లే ఉంది ఆమె ముసలిదే కదా అనేక తోడుగా ఉంటుంది ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటల్లో వచ్చి వాళ్తాం అర్థం చేసుకో అమ్మా కాశీ ఆశ్రమం ఆలోచనను మానుకో తల్లి మీద దాడి చేశారు కొడుకులు కామేశ్వరమ్మ కొడుకుల మాటలు పట్టించుకొని దానిలా నిర్లక్ష్యంగా చూసింది మీరెన్నైనా చెప్పండిరా నేను కాశీకి పోయి ఆశ్రమంలో చేరాల్సిందే అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే అంది ఎవరు ఎంత మొత్తుకున్నా తన అభిప్రాయం మారదని శషిషన్ లేకుండా కుండ బద్దలు కొట్టింది కామేశ్వరమ్మ కాశీలో చచ్చిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పింది ఎవడే ఆ నందంగాడైనా అసలు వాడిని పట్టుకొని తన్నాలి ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు నందం రామశాస్త్రి సుబ్బారావుకు చిన్ననాటి స్నేహితుడు అతను తండ్రి నుండి పౌరసత్వంగా వచ్చిన పౌరహిత్యం చేస్తున్నాడు రామశాస్త్రి నగరంపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటాడని పళ్ళు పలహారాలు తెస్తూ ఉంటాడని మురిసిపోతూ చెప్తూ ఉంటుంది అతడే తల్లికి ఇదంతా నూరిపోసి ఉంటాడని సుబ్బారావు అనుమానం నా ఒకళ్ళు చెప్పేదేమిట్రా టీవీలో స్వాములు రోజు ప్రవచనాలు చెప్తూ ఉంటేను వాళ్ళంతా తెలివి తక్కువ దద్దమ్మలా మీకు నమ్మకాలు లేకపోతే పోయినాయి నా నమ్మకం నాది ఇప్పుడే కదిరే అన్నారు నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చేయమని జీవిత చర్మాంకం కాశీలో గడపటము అక్కడే శివైక్యం చెందటం కంటే సంతోషం ఇంకే ఉంటుందిరా డబ్బులు పంపమని అడిగానని ప్లేటు ఫిరాయిస్తున్నారు ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ కథ అడ్డం తిరిగింది తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయం వాళ్ళ బుర్రలకెక్కింది అమ్మ నీకు సంవత్సరాల తరబడి నెల నెలా పదేసి వేలు డబ్బు పంపటం మా వల్ల కాదు ఇంటి అద్దెలు కరెంటు ఛార్జీలు పిల్లల చదువులకి మాకొచ్చే జీతం బోటాబోటీగా సరిపోతుంది పప్పులు ఉప్పులు నూనెలు కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి అయినా ఒక్కదానికి నెలకు ముప్పై వేలు ఖర్చా అదేమన్నా ఏసీ ఆశ్రమమా ఫైవ్ స్టార్ హోటలా కాశీలో ఉచిత సత్రాలు చాలానే ఉంటాయి కదా వాటిలో ఉండొచ్చుగా తమ డిసిషన్ చెప్పారు కొడుకులు కామేశ్వరమ్మకు అంతులేని కోపం ముంచుకొచ్చింది ఇంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతజ్ఞులు అనుకుంటూ ఆవేదన చెందింది పొండిరా పొండి మీ డబ్బులు నాకేం అవసరం లేదు ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరుగుతుంది నేను ఈ ఇంట్లోనే చావాలని దేవుడు రాసి పెట్టాడేమో అని మండిపడింది నవమాసాలు మోసి కనిపించిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏం ప్రయోజనం కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ తల్లి కళ్ళు చెమ్మగిల్లడంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోయింది తాము డబ్బు పంపటానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది చచ్చినట్టు ఎక్కడే ఉంటుంది అని డిసైడ్ అయ్యారు అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నారు కానీ తల్లి ఏ విషయాన్నైనా చాలా సీరియస్గా తీసుకుంటుందని వాళ్ళకు తెలియదు కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది ఇంట్లో పాత సామాను బీద బిక్కీలకు పంచిపెట్టింది మంచం కుర్చీలు టీవీ వంటివి పక్క పోర్షన్లో అద్దుకుంటున్న సీత తీసుకుంది ఆమె ఖాళీ చేసిన పోర్షన్ను పొగాకు కంపెనీలో మేస్త్రిగా పనిచేస్తున్న పానకాలకు అద్దెకిచ్చింది కాశీలో తనకు నెల నెల బ్యాంకు ఖాతాలో అద్దెడబ్బులు వేసేటట్లు ఒప్పందం చేసుకుంది బంధుమిత్రులందరి దగ్గర ఇదే చివరి చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుంది ఆ విధంగా గుంటూరులో పుట్టి పెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది సుంఠి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో సెటిల్ అయిపోయింది తల్లి కాశీయాత్రకు వెళ్ళిపోయిందన్న సంగతి కొడుకులకు తెలియదు కొడుకుల మీద కోపంతో వెళ్లేటప్పుడు చెప్పలేదు తల్లి కాశీ చేరుకుని ఆశ్రమంలో అయిందన్న చేదు నిజం కొడుకులకు తర్వాత తెలిసింది అది కామేశ్వరమ ద్వారానే కాశీకి వెళ్ళిపోయారా ఆశ్రమంలో చేరాను నేను చనిపోయాక ఆశ్రమం వాళ్ళు మీకు ఫోన్ చేసి చెప్తారు వచ్చి తల కొరివి పెట్టండి ఫోన్ చేసి చెప్పింది ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు తర్వాత తీరుకున్నారు డబ్బు పంపాల్సిన బాధ తప్పినందుకు సంతోషించారు ఏదో సాదాసీద ఆశ్రమంలో చేరుంటుంది గుంటూరులో ఉన్న ఇంటి అద్దెలతో మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందని సంతృప్తి చెందారు కానీ తర్వాత వాళ్ళకి సెకండ్ థాట్ వచ్చింది తల్లి ఎంటూ గుంటూరులో ఇంట్లో ఉండటం లేదు ఆ ఇల్లు అమ్మేస్తే లక్షల్లో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్లుగా నెలకు ముప్పై వేలు పంపినా నష్టమేమో ఉండదు అని ఆలోచించారు అమ్మా ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు అద్దెకుంటున్న సీతకు కానీ ఇచ్చావా పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి ప్రశ్నించింది కామేశ్వరమ్మ ఇక నువ్వు గుంటూరు రావు కదా ఇల్లు అమ్మేద్దామమ్మా అన్నాడు కామేశ్వరమ్మ మండిపడింది ఆ ఇంటిని నేను బతికున్నంత వరకు అమ్మే పని లేదు నాకు ఆ ఇల్లే ఆధారం నేను చచ్చిపోయాక అమ్ముకోండి అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది తల్లి చెప్పింది అర్థం కాలేదు కొడుకులకి ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు తన దగ్గరకు ఎక్కడి నుంచి వస్తాయి అని తలలు పాదుకున్నారు బాధవాకులు పండి నేల రాలినట్లు సంవత్సరాలు గడిచిపోయాయి ఏడు సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథుని సేవలో ధరించింది ఒకరోజు కాశీ ఆశ్రమం నుండి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శివైక్యం చెందారు మీరు వెంటనే కాశీకి బయలుదేరండి ఆమె భౌతిక కాయాన్ని హాస్పిటల్ మార్చిరీలో భద్రపరిచామని ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంకు పాస్బుక్ ఇచ్చారు అందులో గుంటూరు స్టేట్ బ్యాంకు నుంచి నెల నెల ఆమె ఖాతాకు అక్షరాల నలభై వేలు జమ అవుతున్నట్టు ఎంట్రీలు ఉన్నాయి అంతా అయోమయంలో పడ్డారు బ్యాంకు వాళ్ళు నెలకు నలభై వేలు తల్లి అకౌంట్కు డబ్బు పంపడం ఏమిటి గుంటూరు వెళ్ళి బ్యాంకు మేనేజర్ని కలిశారు కామేశ్వరమ్మ ఇంటిని తాకట్టు పెట్టింది సీనియర్ సిటిజన్స్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్టిగేజ్ స్కీమ్ ద్వారా యాభై లక్షల లోన్ తీసుకుంది ఆ డబ్బు బ్యాంకులోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది ఆ డిపాజిట్ మీద వడ్డీ నెల నెల ఆమె ఖాతాకు పంపుతున్నాము ఇప్పుడు వారసులైన మీరు లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్లు తీసుకోవచ్చు లేకపోతే బ్యాంకు ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది బాంబు పీల్చినట్లు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంకు మేనేజర్ అతని మాటలతో అదిరిపడారు ముగ్గురు కొడుకులు బిక్క చచ్చిపోయి బిగుసుకుపోయారు వాళ్ళ ముఖాల్లో కత్తి వేటుకు నెత్తురు చుక్కలేదు పచ్చి వెలక్కై తిన్నట్లు గొంతులు పట్టేశాయి నోట మాట రావటం లేదు ఎవరికి హో మై గాడ్ దేవుడిని అప్పుడు కథ సమాప్తం ప్రియ సఖులు ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో లక్ష్మి కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం నమస్తే